వైసీపీకి కొన్ని నియోజకవర్గాల్లో టెన్షన్ వాతావరణం మొదలైందా? ఎందుకు కొన్ని నియోజకవర్గాలు అంటే ప్రధానంగా కొన్ని నియోజకవర్గాల పేర్లు ప్రస్తావించుకుంటే ఒక గుడివాడ, లేదంటే ఒక గన్నవరం, లేదంటే మొన్న కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు కదా, ఆ నియో అంటే ఇలాగా ఎవరైతే అరెస్ట్ అయ్యి జైల్లోకి వెళ్తున్నారో ఆ నియోజకవర్గాలు. అలాగే ఇప్పుడు రేపు మాపు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆయన అరెస్ట్ కాబోతున్నారని ఒక ప్రచారం. అలాగే నగరి ఎమ్మెల్యే రోజా గారు, మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి, ఆమె కూడా అరెస్ట్ అవుతారని ఒక ప్రచారం. ఇలా రకరకాల ప్రచారాలు. అంటే పైగా వీళ్ళందరూ కీలక నాయకులు, ఫైర్ బ్రాండ్లు, వైసీపీకి అవసరం ఉన్న నేతలు. ముందు వీళ్ళనే టార్గెట్ చేస్తుందా కూటమి ప్రభుత్వం ఒకటి, వీళ్ళనే అరెస్ట్ చేసి లోపలికి పంపిస్తుందా అని ఒకటి. అదే గనక జరిగితే ఆ నియోజకవర్గాల్లో ఏంటి వైసీపీ భవిష్యత్తు అనేది ఒక సంచలనం రేకెత్తిస్తున్న అంశం. దీని మీదే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే ప్రీపెయిడ్గా ఉన్నారట. ఇదైతే వైరల్ అవుతున్న అంశం. ఇదే అధికారికంగా ఎవరూ ధృవీకరించలేదు కానీ అంటే నెక్స్ట్ ఎవరు అనేది అక్కడ అంటే ఇన్ఛార్జీలు రెడీ చేసి పెడుతున్నారు. ఇప్పుడు ఆల్రెడీ గన్నవరంలో కూడా ఒక ఇన్ఛార్జిని రెడీ చేశారని, అలాగే గుడివాడలో కూడా ఇన్ఛార్జిని రెడీ చేసి పెడుతున్నారు. అలాగే నెక్స్ట్ ఎవరినైతే అరెస్ట్ చేసి లోపలేస్తారు, ఎందుకంటే వాళ్ళందరినీ ఒక్కసారి అరెస్ట్ అయిన తర్వాత ఎప్పుడు బయటకు వస్తారనేది ఇప్పుడు చెప్పలేని పరిస్థితి ఉంది. కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తే ఆయనకు ఆల్రెడీ ఆయన మీద పాత పదకొండు కేసులు ఉన్నాయని అవన్నీ బయటికి తీస్తున్నారు ఇప్పుడు. అంటే ఆ వాటి మీద ఖచ్చితంగా పీటీ వారెంట్ల మీద ఒక ఒక దాంట్లో బెయిల్ వచ్చినా మళ్ళీ ఇంకో దాంట్లో మళ్ళీ అరెస్ట్ చేసి లోపల తీసుకెళ్తారు. రేపొద్దున ఏ నాయకుడు అరెస్ట్ అయినా ఇలాగే ప్రిపేర్డ్గా పీటీ వారెంట్ల అరెస్ట్ అనేది అక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సో ఇటువంటి నేపథ్యంలో ఆ నియోజకవర్గ బాధ్యతలను ఎవరికి అప్పచెప్పాలి, ఏంటి నెక్స్ట్ అనేది ముందు నుంచే ప్రిపేర్ అవుతున్నారట. ఇలాగ కొన్ని కీలక నియోజకవర్గాలను ఎంపిక చేసుకొని అక్కడ అంటే ఆ నియోజకవర్గంలో వైసీపీ యాక్టివిటీస్ ఏమీ తగ్గకుండా, వైసీపీ క్యాడర్ డీలా పడకుండా అయితే జాగ్రత్తలు తీసుకుంటున్నారు అనేది ఒక సమాచారం. అలాగని చెప్పి ఆ నాయకుడు వచ్చిన తర్వాత మళ్ళీ కంటిన్యూ అవుతానంటే వాళ్ళకి అప్పచెప్తారు, లేకపోతే ఒక సెకండ్ ఇన్ఛార్జ్ని అయితే రెడీ చేసి పెడుతున్నారట.